Hello friends, welcome back to Student Badi YouTube channel. నేను మీ రాజ్ కుమార్. మనకు జనరల్ ర్యాంకింగ్ లిస్టు డిఎస్సికి సంబంధించి విడుదల కావడం జరిగింది. So one is to three list ఎలా చూసుకోవాలని చెప్పి అభ్యర్థుల్లో చాలామంది నిన్నటి వరకు అయితే ఆందోళనకు గురయ్యారు. సో మేము వన్ is to three లిస్టులో ఉన్నామా లేదా అని చెప్పి చాలా అభ్యర్థులు అయితే కామెంట్లు అలాగే ప్రతి ఒక్క వీడియోలో అడగడం జరుగుతుంది. సో నిన్ననైతే అఫీషియల్ వెబ్సైట్లు, డిఈఓ అఫీషియల్ వెబ్సైట్లలో ఎటువంటి అప్డేట్ అయితే రాలేదు. ఈరోజు మార్నింగ్ అయితే రావడం జరిగింది. ఇది ఓన్లీ ఎస్జిటి వాళ్ళకు మాత్రమే ఈరోజు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉందని చెప్పి అయితే మనకు అఫీషియల్ వెబ్సైట్లో రాజన్న సిరిసిల్ల అలాగే మెదక్ డిఈఓ అఫీషియల్ వెబ్సైట్లో అయితే వన్ is to three list ప్రకారము ఎస్జిటి వాళ్ళకు మాత్రమే ఉంది. వన్ is to ఒక పోస్ట్కి ముగ్గురు చొప్పున వన్ is to three list చేశారు. అందులో మీ పేరు ఉన్నట్టయితే మీరు ఖచ్చితంగా మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కావాల్సింది ఏంటో మీకు తెలుసు కదా. ఒకటి చెక్ లిస్ట్ అనేది మీకు ముందు రోజే ఇవ్వడం జరిగింది. ఆ చెక్ లిస్ట్ని మొత్తం నింపుకొని అలాగే మీ యొక్క సర్టిఫికేట్స్ అన్ని ఏవైతే సర్టిఫికేట్స్ కావాలో అది కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఆ సర్టిఫికేట్స్ ఒక ఆర్డర్ ప్రకారము రెండు సెట్లు జిరాక్స్ తీసుకొని గెజిటెడ్తో సంతకం తీసుకొని అలాగే దాంతోపాటు ఒరిజినల్స్ తీసుకొని ఎస్జిటి వాళ్ళైతే వెళ్ళాల్సి ఉంటుంది. ఇక ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ ఉందో school assistant one is to three list కోసం అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈరోజు మొత్తం ఎస్జిటి వాళ్ళకే ఉంది. మేబీ రేపు ఎల్లుండి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు ఉండే అవకాశం ఉంటుంది. సబ్జెక్ట్ వైజ్గా ఇస్తారా, ఏ విధంగా ఇస్తారా అనేది కూడా తెలియాల్సి ఉంది. మనము అఫీషియల్ వెబ్సైట్ని ఫాలో అయితే తెలుస్తుంది. మనకు ఈ డిఎస్సికి సంబంధించిన ఇంకేమైనా వివరాలు మనకు కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి, ఎవరికైనా చూస్తే వాళ్ళకైతే షేర్ చేయండి. Thank you friends, all the best.